శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. రాహుదశలో కేతుభుక్తి జరుగుతున్న సందర్భంలో ఎలాంటి శుభ అశుభ ఫలితాలు వస్తాయి? ఒక సంవత్సరం పది రోజుల పాటు ఈ యొక్క మరి కేతుభుక్తి ఉంటుంది. ఈ కేతుభుక్తిలో ఈ దశ లోపల పిల్లలకి పీడ వలన అనేక నష్టాలు జరుగు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని వ్యాధులు ఉన్నటువంటి వాళ్లకు వ్యాధికి సంబంధించినటువంటి మందులు వాడుతూ ఉంటారు. వాటి వలన కూడా శరీర బాధలు పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శరీరము నల్లబడుట, అనుకోకుండా నల్ల నల్లగా అయిపోతారు మనుషులు ఎండలో తిరిగినప్పటికీ కూడా. అలా నల్లగా అవడానికి కారణం ఈ యొక్క కేతు భుక్తి అని చెప్పొచ్చు రాహు దశలో. అలాగే చెరసాలలో ఉండడం, దానివల్ల కుటుంబం అంతా కూడా చెల్లాచెదరైపోవడము, ఇలాంటి అనేకమైనటువంటి అశుభ ఫలితాలు ఈ యొక్క రాహు దశలో కేతుభుక్తిలో ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సందర్భంలో సైంటిఫిక్ aura స్కానర్తో చెక్ చేసి కేతువు అనుకూలంగా లేని కారణంగా మనకి ఇవి జరుగుతున్నాయని తెలుసుకుని దానికి సంబంధించినటువంటి వైడూర్యాన్ని, మ్యాచింగ్ వైడూర్యాన్ని ధరించినట్లయితే మీకు తప్పకుండా శుభ ఫలితాలు వచ్చేటటువంటి ఆస్కారం ఎంతైనా ఉంది. శుభం భూయాత్.